విశాఖ సాగర్ నగర్లోని సన్ హోటల్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూట్లో కేక్ మిక్సింగ్ కార్యక్రమం సందడిగా జరిగింది. ప్రతి ఏటా క్రిస్మస్ ముందు ఫెస్టివ్ ఈవెంట్స్ నిర్వహిస్తారని సన్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ఆశా జాస్తి తెలిపారు. యాభై కేజీల cake mixing, grapes mine trapping కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. అన్ని సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తూ అన్ని పండుగలను విద్యార్థులతో కలిసి జరుపుకోవడం సన్ ఇన్స్టిట్యూట్ ప్రత్యేకత అన్నారు. ఉత్తమమైన విద్యా విలువలతో పాటు సామాజిక అంశాలు కూడా ఇక్కడ విద్యార్థులకు తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడాది క్రిస్మస్ వేడుకలు ఇన్స్టిట్యూట్ విద్యాసంస్థలో జోష్గా జరిగాయి.
మేము ఇక్కడ Sun International Institute of Tourism and మేనేజ్మెంట్లో ఉన్నామండి. సో ఇక్కడ ఇవాళ మా cake mixing and grape stomping ceremony జరుగుతుంది. సో లాస్ట్ ట్వంటీ ఇయర్స్ మేము కాలేజ్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఎవ్రీ ఇయర్ ఇలా పిల్లలతో పాటు సెలబ్రేట్ చేసుకోవడం మాకు అలవాటు అండి. ఇక్కడ around twenty five to thirty kgs of dry fruits అన్ని మిక్స్ చేస్తామండి. చేసి ఫర్మెంట్ చేసి కేక్స్ చేస్తాం క్రిస్మస్కి, చేసి ఆర్ఫనేజెస్ పంచుతాము. అలాగే గ్రేప్ స్టాంపింగ్ ఉంటుందండి, దాన్ని ఫర్మెంట్ చేసి వైన్ చేస్తాం. సో మాదేంటంటే బేసికల్గా హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ అవడం వల్ల పిల్లలకి అన్ని కల్చర్స్ తెలుసుకోవాలి, అన్ని ఫెస్టివల్స్ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడ అన్ని ఫెస్టివల్స్ చేస్తాం. మేము ఇక్కడ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్.